బహుముఖ ప్రజ్ఞాశాలి. సాంబశివ మేస్తో అందరికీ భోజనాలు పెట్టాడు. మాజీ కౌన్సిలర్గా
ప్రజలకు సేవలు అందించారు.
మా బెస్తపాలెం మొత్తం ప్రక్షాళన చేశారు. రోటరీ క్లబ్ని దుమ్ము దులుపుతుంటారు. వాకర్స్ గురించి ఇంకా చెప్పక్కర్లా.
చెప్పేది
ఊరు ఊరంతా మారు మోగేటట్లు నెల్లూరు దాకా వెళ్ళేటట్టు చేశారు.
210 మంది బేరగాళ్ళు అయ్యారు.
సేవారత్నగా ఇటు పక్క చీరాల్లో మొదలుపెట్టి అటు వేటపాలెం అనుకుంటే ఇప్పుడు మధ్యలో జాండ్రపేటలో గ్యాప్ ఉందంటే అది కూడా కవర్ చేశారు. మళ్ళీ ఇవి కాకుండా ఇందాక నుంచి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని ఉన్నాయి ఆ లిస్ట్ అని.
148 ప్లస్ 50.
ఆ మోహన్ రావు గారి ఫ్లో దెబ్బకి మొత్తం మర్చిపోయాము. అన్న తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి హరికృష్ణ గారికి, నందమూరి హరికృష్ణ గారికి వెంట ఉండి ఆ పార్టీని తీసుకెళ్లి, అట్లనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ దాంట్లో ప్రముఖ పాత్ర పోషించారు. ఇన్ని కోణాలు ఉన్నాయి. ఇట్లాగే అందరికీ అందుబాటులో ఉంటూ సేవలు చేస్తూ అసలు మనందరి యొక్క సంతోషానికి ఒక ప్రధాన కారణం ఎప్పుడు ఏ కారణం జరుగుతుంది, ఎప్పుడు ఏ సందర్భం వచ్చిందో సమాచారం తెలియటం. రోటరీలో కానీ వాకర్స్లో కానీ పొద్దున్నే నిద్ర లేవగానే ఆ రోజు ఎవరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు అంటే ఆ పుట్టినరోజు ఉన్న వ్యక్తికి, పెళ్లి రోజు ఉన్నట్టు జరుపుకుంటున్న వ్యక్తికి శుభాకాంక్షలు అందుతున్నాయి అని అంటే రామకృష్ణ గారు మనందరికీ సమయానికి సమాచారం ఇవ్వటం వల్లనే కదా.
ఆయన కూడా మర్చిపోయినా సరే
అది అద్భుతమైనటువంటి సేవ. ఆ పైన మళ్ళీ ఇంతమంది ఫోటోల కోసం ఎగబడుతున్నారంటే మరుసటి రోజు పొద్దున్నే పేపర్లో వచ్చింటే దానికి కూడా ప్రధాన కారణం ఈయనేగా. ఈయన ఫోటోలు వేస్తే అంటే ఆయన పక్కన నుంచో వాళ్ళే పేపర్లో రావాలంటే రామకృష్ణ గారి కృషి వలన మాత్రమే ఇంతమందికి సంతోషం అందుతుంది. వీళ్ళందరి సంతోషం మీకు ఆశీస్సులుగా మారి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో సంతోషంతో గడపాలని ఆశిస్తున్నాము. ఆ దేవుని ఆశీస్సులు మీకు ఉండాలి.
సార్ ఒక్క మాట, నిన్న మువ్వల రామారావు గారు కనపడ్డాడు. ఆయన పుట్టినరోజు, ఆయనకే తెలియదు అంట పుట్టినరోజు.
అవును గారు.
మీరు గ్రూప్ లో పెట్టేదాకా నాకు తెలియదు నారాయణ అన్నాడు.
అయితే ఆఖరిలో ఒక మాట, రామకృష్ణ గారు తొందరలో అన్న గల్లా పెట్టి ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.
వాళ్ళకి తెలియపోయినా మీరు మాత్రం పంపిస్తారు.
గల్లా పెట్టి ఓపెన్ చేస్తే.
మా పెద్ద ఆయన ఈరోజు మా పెద్ద ఆయన పెళ్లి రోజు. నిన్న పుట్టాడు, వాళ్ళు పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయంలో మాత్రం ఎవరు కూడా బ్రేక్ చేయలేరు. వాళ్ళు పుట్టి రేపు పెళ్లి చేసుకోవడం అంటే వారికే సాటి. అలాగే వారి నిజ జీవితంలో కూడా ఆయన అందరికీ కూడా ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ కూడా ఆయన అడుగుజాడల్లో నడిస్తే బాగుంటుందని అనిపించేటటువంటి విధానంగా ఆయన యొక్క జీవితాన్ని మలుస్తున్నాడు.
అదే ప్రకారంగా ఇక్కడ 208, 209 మంది ఇక్కడ సభ్యుల్లో ఆయన ప్రథముడుగా ఉండి అందరినీ కూడా ఒక పద్ధతిగా ఒక ఏకతాటి మీద నడిపిస్తున్నాడంటే మా భయ్య మామూలు విషయం కాదు. ఎవరి దగ్గర కూడా ఒక మాట పడకుండా, ఎవరిని కూడా కించపరచకుండా, ఎవరిని బాధ పెట్టకుండా ఎంతో చక్కగా, ఎంతో మితభాష, మళ్ళా అంత చక్కటి ఆయన యొక్క భాషతో అందరినీ కూడా ఆకట్టుకోవటం అనేది చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఇక మిగతా ఎన్టీఆర్ విషయాలు, ఆయన యొక్క అభిమానాలు ఇవన్నీ కూడా మామూలే, అందరికీ తెలిసిన విషయాలే. అందువల్ల ఆయన ఇంకా నూరేళ్లు ఇంకా హ్యాపీగా ఉంటూ, ఆరోగ్యపరంగా ఉంటూ, ఎంతో ఆనందంగా ఇంకా మనందరికీ కూడా ఎంతో చాలా ఆమె సేవలు చేయిస్తూ చేస్తూ వారు ఇంకా మున్ముందు హ్యాపీగా ఉండాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రుడికి, మా భయ్యాకి ఇంకొకసారి.
కృష్ణ గారు నాకు దగ్గరగా 2017 నుంచి పరిచయం అండి. మరి రామకృష్ణ గారు నేను రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యేటప్పుడే 2019-20 సంవత్సరానికి నేను ప్రెసిడెంట్ అండి, మీరు సెక్రటరీగా మిమ్మల్ని నేను తీసుకుంటున్నానని చెప్పి ముందుగానే ప్రకటించాడు. నేను క్లబ్లో జాయిన్ అవడంతో నాకు సెక్రటరీ పోస్ట్ తోటి ఆహ్వానం వచ్చింది ఆ రోజున. మరి దానికి కారణం రామకృష్ణ గారు నా గురించి మరి చేసిన వాకబు వల్ల అది వచ్చిందని చెప్పేసి నేను అదృష్టంగా భావిస్తున్నాను. మరి మేమిద్దరం కలిసి దాదాపు చాలా ప్రోగ్రాములకి కార్యక్రమాలు చేశాము.
148 ప్లస్ 50, 148 ప్లస్ 50.
అలాగే రామకృష్ణ గారు వయసు పైబడినా కానీ మరి కోవిడ్ సమయంలో ఆయన ప్లాన్ చేసి మమ్మల్ని అందరిని కూడా ఒకరోజు మేము అతన్ని కూడా ఆపేవాళ్ళు, ఎందుకంటే పెద్దవాళ్ళు మీరు వద్దులేండి అని చెప్పేసి అన్ని కార్యక్రమాలకి నేను కానీ మన హేమంత్ కుమార్ గారు, మూల రమణారావు గారు, రామకృష్ణ గారు, లాయర్ తులసిరాము, డాక్టర్ బాబురావు గారు, మావిడాల సీను, మేమంతా కూడా ప్రతిరోజు దాదాపు నిత్యం 63 రోజుల పాటు ఏకబిగినా కూడా, అంటే మా యొక్క కార్యక్రమాలు జూన్ 30 తోటి అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ప్రెసిడెంట్ వచ్చేదాకా కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ చీరాల పరిసర ప్రాంతంలో రోటరీ క్లబ్ కు మంచి పేరు తీసుకురావడమే కాకుండా ఇంటర్నేషనల్ నుంచి ప్లాటినం అవార్డు కూడా మా రామకృష్ణ గారి పీరియడ్ లో వచ్చిందంటే దానికి మరి మేము చేసిన కృషి, పట్టుదల, మరి మనుషులు బయట తిరగలేని సమయంలోనే బయటకు వచ్చేసి ఆహార పొట్లాలు కానివ్వండి, అలాగే నిత్యావసర సరుకులు కానీ ఏది కావాలో మెడిసిన్ కావాలో అవన్నీ కూడా రోటరీ క్లబ్ ద్వారా ఆ రోజు అందించడం జరిగింది. మరి ఒక విషయంలోనే కాదండి, తర్వాత నేను ప్రెసిడెంట్ గా చేసేటప్పుడు రామకృష్ణ గారు సురేష్ గారు ప్రెసిడెంట్ చేస్తే నేను సెక్రటరీ చేస్తానని చెప్పి ఒక స్టెప్ కిందకి దిగి మరి ప్రెసిడెంట్ చేసిన తర్వాత సెక్రటరీ చేయరు ఎవరు కూడా ఇష్టపడరు. అట్లాంటి పోస్ట్ కూడా మరి నా సహాయ సహకారాలు అందించి మరి ఆ గొప్ప విషయంలో కూడా పాలు పంచుకున్నారు.
అదే గొప్ప విషయం.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. చీరాల ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకున్నాం. ఒక రోజులో 7-8 కార్యక్రమాలు చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నా పీరియడ్లో అయితే 100 రోజుల పాటు క్లబ్లో నేను చెప్పినట్టుగా 100 రోజులు క్లబ్ తలుపులు తీసుంటాయని చెప్పాను. అదే విధంగా 100 రోజులు క్లబ్ తలుపులు తీసి beautician course, tailoring course, taekwondo, dance, అలాగే చెస్ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించి చీరాల పరిసర ప్రాంత ప్రజల చేత మా ఇద్దరి జంట ఉత్తమమైన జంటగా మన్ననలు అందుకుంది. అలాగే నవంబర్ 21వ తారీఖు కోరమండల్ ఎక్స్ప్రెస్ చీరాల ఆగిపోతే మరి విజయవాడ నుంచి సౌత్ ఇండియా మన విజయవాడ మేనేజర్ గారు, రైల్వే మేనేజర్ గారు ఫోన్ చేసి మీరు సర్వీస్ ఇవ్వాలండి, ట్రైన్ ఆగిపోయిందంటే ఆ రోజుకి ఆ రోజు ఫోన్ చేయగానే మా రోటరీ బృందము సేవా కార్యక్రమాలు చేపట్టగానే చీరాల పరిసర ప్రాంతాలందరూ కూడా నాకున్న గ్రూపుల్లో మెసేజ్ పెట్టగానే వెంటనే రెస్పాండ్ అయ్యి ఒక మనిషి తినే ఫుడ్కి 5-6 మనిషికి సరిపడా ఫుడ్ వచ్చింది. ఆ రోజు కూడా మన చీరాల మేనేజర్ గారికి ఉత్తమ అవార్డు కూడా వాళ్ళకు వచ్చింది. కానీ రోటరీ క్లబ్ చేసిన సేవ వల్లే ఇదంతా జరిగింది. అలాగా ఒకటే కాదండి, చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకం అయింది, చెప్పాలంటే రోజు చాలు.
చెప్తా ఆయన కంటిన్యూగా చేస్తున్నాడు.